హాయ్
హాయ్
హాయ్. పదిహేనేళ్లుగా పీడిస్తున్న వాళ్లే ఖాళీ చేసిపోయారే. కొత్తగా వచ్చిన ఈ కొడుకు మాత్రం
చిల్రా, will think.
తెంచడానికి ఏమీ లేదు. అమ్మా నాన్న తిరిగొచ్చేసరికి వాణ్ణి
చంపేద్దాం.
చంపేయడమే.
నీ పెళ్లికి ఏ ఇబ్బంది ఉండదు.
పోస్ట్ మార్టంకి బాడీ కూడా దొరకదు.
ఈ రాత్రి వాళ్ళకి చివరి రాత్రి.
అన్నయ్య గారండి, మన ఇంట్లో ఫిగర్లు ఉన్నాయండి.
ఫిగర్లా? మనం పురమాయించుకున్న ఫిగర్లు ఎక్కడి నుంచి వచ్చారా? అవి ఫిగర్స్ కాదురా.
ఇప్పుడు వాడి సంగతి ఏంటి? వీడెక్కడ కనిపించట్లేదు? భయపడి దాక్కున్నాడేమో.
ఎక్కడికి వెళ్తున్నావే?
వాడు సైకోనే, వాడికి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్.
సారీ.
హాయ్ దయాల్స్. దెయ్యాలాట ఎప్పుడు ఆడినట్లేదు, బాగా భయపడిపోయినట్టుంది. వెళ్ళిపోతున్నారు రెండు బంధువులు, ఉండొచ్చు కదా. రాత్రి మిగిలిపోయిన ఆట పూర్తి చేసేద్దాం.
మీరెళ్ళండి. జగదా, వీడు చేస్తే గాని అక్క పెళ్లి జరగదే.
నీ ఎంకమ్మ.
మీ ఆడ రౌడీలు నన్నేం చేస్తారే? కొమ్ములు తిరిగిన మగాలే మన ముందు షేక్.
ఏమైంది? మాట్లాడరే, ఏం చేస్తున్నావు నువ్వు? ఆగు. ఆ రక్తం ఏంటి? ఏమైంది?
ఎవడైనా ఎప్పుడైనా ఈ గంధర్వ మహల్ నాది అన్నాడో
అంటే నాన్నగారు ఇక్కడే ఉన్నారా?
మదమెక్కిన ఏనుగు మందతో వచ్చి గూడెం మొత్తం నాశనం చేసేస్తుందమ్మా. అయ్యగారే కాపాడాలమ్మా.
భయపడకండి, ఆయన దాన్ని మదమంచడానికే వెళ్లారు.
మా ఏమిటిది, ఇంకా చేపలు తోముతున్నా ఉన్నావు? అవతల అల్లుడు గారు వాళ్ళు వచ్చే టైం అయింది. కానివ్వు కానివ్వు.
ఏ బాబు ఇదిగో చూడు.
అబ్బా, మీరు కంగారు పడకండి. అమ్మాయి గారు అల్లుడు గారు వచ్చేసరికి అన్నీ సిద్ధంగా ఉంటాయి.
ఏమిటి భూపతి ఆ కథకడం? పది మంది తినే ఏటపోతుని మీ నాన్నగారు మా నాన్నగారు ఇద్దరే తినేసేవారు. అయినా ఇంటి అల్లుడివై ఉండి నువ్వే ఇలా మొహమాట పడితే ఇక వీళ్ళేం తింటారు?
అవునరా భూపతి, ఆ రోజుల్లో రాయుడు గారి నాన్నగారు మీ నాన్న కలిస్తే విందు భోజనాలే. ఆ భోగమంతా మా బావగారితోనే పోయిందనుకున్నాం. కానీ మా మేనల్లుడి చలవ వల్ల ఈ వైభోగమంతా మళ్లీ చూస్తున్నాం.
భలేవాడివయ్యా, మీ వాడికి ఆస్తులు లేకపోయినా వారి తండ్రి గారు ఇచ్చిన మాటకు విలువిచ్చి పిలిచి మరీ చెల్లెలిచ్చి పెళ్లి చేశారంటే వారసుడుగా అది వారి గొప్పతనం.
వెంకట్రావు గారు, వారసత్వం అంటే పెద్దలిచ్చిన ఆస్తులను అనుభవించడం కాదు, వారి మాటకు విలువిచ్చి వారి పరువు ప్రతిష్టల్ని నిలబెట్టడం వారసుడి ధర్మం.
చూసావా, అది రాయుడు గారు అంటే.
అంతేనయ్యా, వెనకాల ఆస్తులు లేనోడు ఏం మాట్లాడినా చల్లదులే.
రాజారావు గారు, ఏమిటా మాట? ఎప్పుడైతే భూపతి ఈ ఇంటి అల్లుడని మా నాన్నగారు మాటిచ్చారో అప్పుడే రుద్రమనేని వంశ గౌరవ ప్రతిష్టలకు, ఆస్తి అంతస్తులకు భూపతి వారసుడు. అయినా తరతరాలుగా ఈ పరంపరలో విలువ మాటకే గాని ఆస్తులకు ఆడంబరాలకు కాదు.
అయ్యా, నా ఉద్దేశం.
మీ ఉద్దేశమేమైనా ఇలాంటి మాటలు ఇక మీద నాకు వినిపించకూడదు. వంద సార్లు చెబితే అబద్ధం నిజం కావచ్చేమో కాని వెయ్యి అబద్ధాలైనా ఒక్క రాతను ఏమీ చెయ్యలేవు. శేషయ్య.
అయ్యా.
వకీలును పిలు. వకీలు గారు.
అయ్యా.
నేను చెప్పేది అక్షరం పొల్లు పోకుండా విల్లు రాయండి. రత్నగిరి సంస్థానాధీశులు, మా రుద్రమనేని వంశం మూల పురుషులు రుద్రమనేని పాపారాయుడు గారి నుండి మొదలుకొని ఆయన కుమారుడు రామరాయుడు గారు, ఆయన కుమారుడు గణపతి రాయుడు గారు, ఆయన కుమారుడైన మా హయాం వరకు వివిధ సందర్భాల్లో జరిపిన దాన ధర్మాల అనంతరం మిగిలిన జమీ ఆస్తులు అందులో సగం నా తోడపుట్టిన నా చెల్లెలు జగదాంబకు పసుపు కుంకుమలుగా ఇస్తున్నాను.
వెయ్యి ఎకరాల మాగాణి, కన్న కూతురికి కూడా ఇలా పంపకం చేసిన వాళ్ళను మేం చూడలేదు రాయుడు గారు.
ఇక మిగిలిన దానిలో వంద ఎకరాలు తరతరాలుగా మా వంశానికి ప్రేమాభిమానాలతో విశ్వాసంతో వెలకట్టలేని సేవలు చేస్తున్న మా శేషయ్య కుటుంబానికి.
అయ్యా, ఆస్తిలో మాకు పంపగా ఏంటయ్యా?
లేదు శేషయ్య, మేము మా చెల్లెలికిచ్చి పంపినట్టే రేపు నువ్వు నీ కూతురికిచ్చి పంపాలి.
రాయుడు గారు, పండగొచ్చినా పబ్బం వచ్చినా ఊరితో పాటు చుట్టుపక్కల గుళ్ళు గోపురాలు మీ వైపే చూస్తూ ఉంటాయి. మరి ముందు ముందు ఆ వైభవం చూస్తామంటారా?
వకీల్ గారు, ఇక మిగిలిన దానిలో సగం మా కులదైవం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ధూపదీప నైవేద్యం నిమిత్తం కైంకర్యం చేస్తున్నాం.
అయ్యా,
రాయుడు, గంధర్వ మహల్ అంటే దాన ధర్మాలకు మారు పేరు అన్నమాట ఎప్పుడో నిజం చేశావు. నీ తాతలు, నీ తండ్రి నీ భుజాల మీద మోపిన మీ వంశ ప్రతిష్టను ఆకాశం ఎత్తుకు తీసుకెళ్ళావు కదయ్యా.
అవును రాయుడు గారు, వంశపారంపర్యాన్ని దైవకార్యానికి ధారాదత్తం చేస్తున్నారంటే ఇంతకన్నా ధర్మం చూడలేమండి.
ఏంటలా చూస్తున్నారు? ధర్మం న్యాయం అని ఏవేవో పెద్ద పెద్ద మాటలు వినపడుతుంటే నవ్వొస్తోంది. కూతురంట చెల్లంట, చేలో చెరిసగమంట. మరి చేలో ఉన్న వాట ఇంట్లో లేదెందుకో? ఇదా ధర్మం? తోడబుట్టిన తనకు ఈ ఇంట్లో ఉండే హక్కు లేదా? నేను ఏ గుడిసెలో ఉంటే అక్కడే ఉండాలా? ఇదా న్యాయం?
రే భూపతి, ఇంతిచ్చా కూడా ఏంటిరా మాటలు? మతుండే మాట్లాడుతున్నావా?
శేషయ్య, జగదాంబ భూపతి ఇక్కడే ఉంటారు, ఏర్పాట్లు చూడు.
ఇల్లరికమా?
చచ్చా, అలా ఎందుకు అనుకుంటున్నావు భూపతి?
నేను కాదు, ఊరనుకుంటుంది. ఫణీంద్ర భూపతికి గతిలేక గంధర్వ మహల్లో అడుక్కు తింటున్నాడంటారు.
తప్పు బాబు, మీరలా మాట్లాడకూడదు.
ఆస్తి పంచగానే ఊడిగం చేసేవాడికి కూడా నోరు లెగుస్తోంది. అయినా నేనేమైనా నాకోసం అడిగానా?
ఏమయ్యా పెద్ద మనిషి, ఏమిటయ్యా ఇతను మాట్లాడేది? రాయుడు గారి మహల్ని బద్దలు కొట్టి పట్టుకెళ్దాం అనుకుంటున్నాడా?
అడుగుతున్నాడుగా, చెప్పరా.
ఇందులో చెప్పేదే ఉంది. ఇంటి మధ్యలో గోడ కట్టి ఎవరి వాటాల్లో వాళ్ళుంటే సరిపోతుంది.
తప్పు తప్పు భూపతి, నువ్వు మాట్లాడేది తప్పు. బొంబులు తిరిగిన బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించాలని చూసినా వాళ్ళ నీడను కూడా పడనిమని మా పూర్వీకుల పౌరుషానికి ధైర్యానికి నిలువెత్తు సాక్ష్యం ఈ గంధర్వ మహల్. అలాంటి మహల్ను రెండు భాగాలుగా విడగొట్టడం అంటే లేదు, నా కంఠంలో ఊపిరి పోయినా అది జరగదు. శేషయ్య, మనం తోట బంగ్లాకు వెళుతున్నాం.
అన్నయ్య, అన్నయ్య, వద్దన్నయ్య, మీరు వెళ్ళొద్దన్నయ్య.
మీ అన్నయ్య ఏం చేసినా నీ మంచి కోసమేగా. నీ సుఖం కంటే మాకేం కావాలి? నువ్వింటి ఆడపడుచువి. ఇక్కడ నువ్వుంటే ఒకటి, మేముంటే ఒకటా చెప్పు.
మీరు వెళ్తే నా మీద ఒట్టే అన్నయ్య.
తప్పమ్మా. ఏమిటిది? నీ పాదాలు కందిపోతాయని చిన్నప్పటి నుంచి ఎత్తుకుని ఈ గుండెల మీద పెంచానమ్మా నేను. నీ నడక కూడా నా కాళ్లతో నడిచానని ఈ మహల్ నా మీద అలిగినట్టుందమ్మా. అందుకే వెళ్ళిపోమంటుంది. అయినా నేనెక్కడికి వెళ్తానమ్మా? నువ్వు పిలిస్తే కళ్ళు మూసి తెరిచేలోపు నీ ముందుంటాను. వస్తానమ్మా.